పాపం తనుజ ఏం చేసిందో తెలియట్లేదు. హౌస్లో ఎవరితో మాట్లాడినా లింకులు కలుపుతున్నారు. ఎలాగున్నా సరే సింపతి అంటున్నారు. మరి ఇంకేం చెయ్యాలి ఆ పిల్ల అంటూ బయట నెటిజన్స్ అంటున్నారు. ఈ కిందులో భాగంగానే ప్రస్తుతం లైవ్ లో తనుజ కన్నీళ్లు పెట్టుకుంటుంది రీతు దగ్గర. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనుజ వాష్రూమ్ లో ఉన్నప్పుడు సంజన బయట మాట్లాడింది. తనుజ మళ్ళీ నిఖిల్కి దగ్గర అవుతుంది. నిఖిల్ తనుజ ఇద్దరు ఒకటవుతున్నారు. వీళ్ళు ఇద్దరు ఒకటైన తర్వాత తనుజ తప్పకుండా నిఖిల్ని బయటకు పంపించేస్తదంటూ ఇష్టానుసారంగా మాట్లాడిన మాటలు తనుజ వాష్రూమ్ లో ఉన్నది. అయితే విన్న తర్వాత బయటకి కిచెన్ దగ్గరకు వచ్చి మరీ గట్టిగా ఇచ్చుకుంది. ఇక ఇదే బాధని రీతుతో చెప్పుకొచ్చింది తనుజ. నేను ఏ తప్పు చేశాననేది నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ నేను తప్పులు చేస్తున్నాను, సింపతి గేమ్ ఆడుతున్నాను అంటే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టిన ముందు కాకుండా అప్పుడే నాకు చెప్పుంటే నాకు తెలుస్తుంది కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ చెప్తుంటే ఓహో తనుజాకి నెగిటివ్ అయింది మాట, అయితే తప్పకుండా తనుజాని ఈ వారం పంపించొచ్చు, మనం ఎలాగన్నా మాట్లాడొచ్చు అంటూ ఇష్టానుసారం అంటున్నారు రితు. ఓకే, దాన్ని మాట్లాడినా నేను పెద్ద పట్టించుకోను, కానీ ఒక ఆడపిల్ల క్యారెక్టర్ ఒకలేమో ఆ అమ్మాయి మీద చేతులేసినా సరే ఆ అమ్మాయి కూడా సిగ్నల్ ఇస్తుందని అంటారు, ఇంకొకలేమో నిఖిల్తో చట్టా పట్టాలు వేసుకుంటుంది అంటున్నారు. ఇయ్యం మాటలు రా బాబు, నాకు అర్థం కావట్లేదు. అయినా నాకంటూ క్యారెక్టర్ ఉండదా, నాకంటూ మనసు ఉండదా? ఇప్పుడు ఇంత పెద్ద రియాలిటీ షో అందరూ చూస్తారు, అందరూ కన్నా మా అమ్మ చూస్తారు. మా అమ్మ ఇలా మాట్లాడే మాటలు వింటే ఎంత బాధపడుతుంది. నువ్వు వేరే వరంగా అంటే గేమ్ పరంగా నన్ను టార్గెట్ చేయి, నామినేషన్ పరంగా టార్గెట్ చేయి, కానీ పర్సనల్ పరంగా టార్గెట్ చెయ్యకురా, తట్టుకోలేదురా ఏ అమ్మాయి అన్నా అంటూ నిజంగా తనుజ అలా మాట్లాడుతుంటే లైవ్లో ఎవరైనా సరే చూసిన వాళ్ళు కన్నీళ్లు పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే తనుజాని అంతలా టార్గెట్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా తనుజాకి రానున్న రోజులు మంచి రోజులనే చెప్పాలి. ఎందుకంటే హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ అలా టార్గెట్ చేస్తేనే కదా బయట ఆడియన్స్ మైండ్గా ఫిక్స్ అయిపోయి సీజన్ విన్నర్ తనుజానే అని అనటానికి. మరి మొత్తానికి తనుజ రీతు దగ్గర మాట్లాడుతున్న బాధలు మీకు ఎలా అనిపించాయి అనేది కమెంట్ చేయండి. మరి మీకు కూడా అనిపించాయా తనుజాని హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ టార్గెట్ చేస్తున్నారనేది కూడా మీ ఒపీనియన్ జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.